కూడా కంకణం కట్టడం జరుగుతుందండి. ఈ కళ్యాణ మహోత్సవానికి స్వామికి కళ్యాణోత్సవ యోగ్యతా సిద్ధ్యర్థమై కౌతక ధారణం, అనంతాశ్రమ యోగ్యతా సిద్ధ్యర్థమై వివాహ మహోత్సవంలో ససురు యజ్ఞోపవీతం అని చెప్పి మామగారు అల్లుడికి వేసేటువంటి యజ్ఞోపవీతం, అటువంటి యజ్ఞోపవీతానికి కూడా రెండింటికి కలిపి కౌతకకు నారాయణమూర్తిని, యజ్ఞోపవీతానికి శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఆవాహన చేసి అర్చనా కార్యక్రమాన్ని సమర్పిస్తూ ఉన్నారు. అటువంటి కైంకర్యంలో కౌతక యజ్ఞోపవీత దేవతాభ్యో నమః ఇది సర్వోపచార పూజాం సమర్పయామి. జయ బోలో శ్రీ మహాలక్ష్మీ అమ్మవారికి, శ్రీమన్నారాయణ మూర్తికి. ఓం హరే ఓం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నీ చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. కౌతక యజ్ఞోపవీత దేవతాభ్యో నమః. నమస్కారం సమర్పయామి. చెప్పండి. అనేన మయా కృతేన భగవాన్ సర్వాత్మకః కౌతక అధిదేవత యజ్ఞోపవీత అధిదేవత శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీమన్నారాయణాయ సుప్రీతః సుప్రసన్నో వరదో భవతు ఇతి అక్షతోదకం విసృజేతు. హరి ఓం. శతాయుష్పురుషస్యతేంద్రియ శేవేంద్రియే ప్రతిష్టతే. శ్రీ స్వామినే నమః. భజంత్రులు మేళం చేయండి. అర్ఘ్యం సమర్పయామి. దీనికి కూడా ఇది కూడా కంకణాలు
పసుపులేటి గోత్రోద్భవస్య వెంకట సాయి ప్రణీత నామధేయస్య వివాహ యోగ్యతా సిద్ధిరస్తు.
అన్ని భవంతః బ్రువంతు. ఓం హరి ఓం. పుణ్యాలు పక్కన ఉంది. జితంతే దక్షిణతో జితమంత్రేణ కౌతకాధారణం కృత్వా దేవస్య దక్షిణహస్తేన. స్వామివారికి అమ్మవారికి కంకణం కట్టబోతున్నారండి. కళ్యాణ మహోత్సవ కంకణం. హరి ఓం. జితంతే దక్షిణతో ఉదరయేదీయ ఇంద్రో జయాతి రథరాజయాత మధురాజో రాజస్సురాజయాతి. లెఫ్ట్ లెఫ్ట్ సుమంగళీయం ముఖేన మాగం సమేతమస్యత సౌభాగ్యమస్మై దత్వా యదాస్వం విపరీతనా ఇతి మంత్రేణ దేవస్య దక్షిణహస్తేన దేవ్యః వామ హస్తే నిత్యాయ. ఓం శ్రీ స్వామినే నమః. అర్ఘ్యపాద్య ఆచమనీయాని సమర్పయామి. ఓం బృహత్సామక్షత్రవృద్ధిత్వవిష్ణయం కృష్ణభూతో సుదిత ఉగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షా శ్రీ రక్షా తిలకధారణం కృత్వా హరి ఓం. యజ్ఞోపవీతధారణం కృత్వా హరి ఓం. పీటల మీద కూర్చున్న వారు నమస్కారం చేయండి. చెప్పండి, యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే రసహజం పురస్తాత్ ఆయుష్యముద్రయం ప్రతివించ శుక్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. భజంత్రీలు గట్టి వేయడం చేయండి అయ్యా. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం పతేర సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రయం ప్రజమించ శుక్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాత్ యజ్ఞోపవీతధారణ ముహూర్త శుభముహూర్తమస్తు. హరి ఓం. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర సహజం పురస్తాత్.